Hello viewers, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మీరు చూడబోయే recipe Telangana స్టైల్లో పచ్చి పులుసు ఏ విధంగా చేస్తారో చూపిస్తాను. దీనికంటే ముందుగా మీకు కనుక మా రెసిపీస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గ్రిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ నేను ఒక ఆరు ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఈ విధంగా తొడిమెలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిరపకాయలని ఈ గ్రిల్ పైన పెట్టి రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అరగంట ముందు నానబెట్టుకున్నాను. దీన్ని దీని నుండి రసము తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇంకాస్త నీళ్ళు వేసుకొని మరొకసారి ఈ చింతపండు గుజ్జును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పులుపును బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చేతిలోకి ఈ కాల్చినటువంటి మిరపకాయల్ని అలాగే కొద్దిగా సాల్ట్ వేసి ఈ విధంగా నలుపుకోవాలి. నలుపుకొని అందులో వేసేసుకోవాలి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది పచ్చి పులుసు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా పడితే సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి అంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి అలాగే పసుపు కూడా చిటికెడు వేసి ఇందులో పులుసులో కలుపుకోవాలి. పసుపు వేసిన క్లిప్పు మిస్ అయిపోయింది. ఇప్పుడు పైనుంచి ఉల్లిపాయల్ని ఈ విధంగా చల్లుకోవాలి. అన్నంలో తింటున్నప్పుడు పంట కిందికి ఈ ఉల్లిపాయలు వస్తే చాలా బాగుంటుంది. చివరగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. తెలంగాణ స్టైల్లో పచ్చి పులుసు రెడీ. ఇవి ఏవైనా ఫ్రై ఐటమ్స్లోకి, రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. అరటికాయ ఫ్రై లేదా బంగాళాదుంప, దొండకాయ ఫ్రై లాంటివి సైడ్ డిష్గా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. Thank you. Thank you for watching. Please do subscribe.